హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి నెక్స్ట్ మండే గివ్ అవే ఉంటుందండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి 3:30కి అయితే. ఈ గివ్ అవేలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి give away WhatsApp number send చేస్తారో వాళ్ళకి డ్రా తీయటం జరుగుతుంది. ఈ బ్యాంగిల్స్ అయితే మైక్రో గోల్డ్లో బ్యాంగిల్స్ అండి. 300 వర్తబుల్ గల బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము, మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి లైక్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే ఉంటుంది. ఇన్స్టాలో కనుక బై చేస్తే కనుక మన ఐటమ్ ఏదైనా నచ్చి బై చేస్తే కనుక వాళ్ళకి కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి మల్టిపుల్స్ ఉన్నాయండి. చైన్స్ ప్లాకెట్తో ఉంటాయి, చూద్దాము. ఇట్లా 2 లైన్స్లో ఉంటుందండి చైన్ అయితే, భారతీ చైన్ వస్తుంది. ఇట్లా డాలర్ వచ్చేసరికి పెండెంట్ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి, శంకు చక్ర నామాలు అయితే ఉంటాయి. బీడ్స్ కలెక్షన్ ఉంటుందండి. గ్రీన్ బీడ్స్ బాటిల్ గ్రీన్లో ఉంటుంది. మేకింగ్ అయి ఉంటుందండి. ముత్యాలు అయితే కట్టుతీగ కాంబినేషన్లో మేకింగ్ అయి ఉంటుంది ముత్యాలు. వెంకటేశ్వర స్వామికి వచ్చేసరికి వైట్ స్టోను గ్రీన్ స్టోన్లో ఉంటుందండి. 3 లైన్స్ ఉంటుందండి చైను. చక్కగా శారీస్ మీదకైనా డ్రెస్సుల మీదకైనా వేర్ చేయొచ్చు. లింక్ కూడా చూసుకోండి ఒకసారి. మనం గోల్డ్లో అయితే ఎలా ఇచ్చి ఉంటుందో అలానే ఉంటుంది, సేమ్ యాస్టీజ్ గోల్డ్లానే ఉంటుంది. శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేయన్నీ పండగలే కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ లిమిటెడ్గానే ఉంది. లెంత్ వచ్చేసరికి 80 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ చూడొచ్చు, చూడండి 80 ఇంచెస్ ఉంటుంది. ఎవరికైనా బాగుంటుందండి. శారీస్ మీదకి డ్రెస్సుల మీదకైనా బాగుంటుంది, లేదా ఫ్రాకుల మీదకైనా చిన్నపిల్లలకి మా చక్కగా లంగా జాకెట్ల మీదకైనా బాగుంటుందండి. ప్రైస్ కూడా జస్ట్ 550 ఏనండి. 550 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది టైమర్ పడింది ఏంది? టైమర్ పడింది ఏంది? ఆగిపోయింది వీడియో.
నువ్వు ఎందులో సెలెక్ట్ చేస్తున్నావు?
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. గోల్డ్ ఫినిష్లో అయితే ఉంటుందండి. 2 లైన్స్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓల్డ్ వీడియోస్లో ఉన్న ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా 3D balls అయితే వస్తాయండి. గోల్డ్ బాల్స్ లాగా ఉంటుంది. కొంచెం లైట్గా నక్షి పాలిష్లో అయితే ఉంటుందండి. చూడొచ్చు. మధ్యలో వచ్చేసరికి ఇట్లా అమ్మవారు అయితే ఉంటారు. డాలర్ వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. బీడ్స్ కాంబినేషన్లో ఉంటుందండి. మెరూన్ కలర్ బీడ్స్ కట్టుతీగ కాంబినేషన్లో ముత్యాలు అయితే వస్తాయి. సింగిల్ లైన్ అయితే ఉంటుందండి. హుక్ కూడా చూసుకోండి, బాగుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. కొంచెం లైట్గా మ్యాట్ ఫినిష్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూసుకోండి. ఎవరికైనా బాగుంటుందండి. శారీస్ మీదకైనా చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుంది.
చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 500 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ముత్యాల కాంబినేషన్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లాగా కొంచెం పికాక్ డిజైన్ లాగా ఉంటుందండి. టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా బీడ్స్ కాంబినేషన్లో ఉంటుంది. ఆనియన్ కలర్స్లో ఉంటాయండి బీడ్స్ అయితే. ముత్యాలు కూడా ఉంటాయి, కొంచెం రైస్ బాల్స్ లాగా ఉంటాయి. చైన్ వచ్చేసరికి ఇట్లాగా హార్ట్ షేప్లో ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ముత్యం అనేది ఫిట్టింగ్ అయి ఉంటుంది. ఊడటం కానీ ఏమీ ఉండదండి. లింక్స్ కూడా ఉన్నాయి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకోవచ్చు, ఎవరికైనా బాగుంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. స్టోన్ అయితే వైట్ రూబీ కాంబినేషన్లో వస్తుంది. ఐటమ్ అంతా మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఏ తీసుకున్నా కానీ మన బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తుంది. ఐటమ్ అయితే మన దగ్గర చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా 2 లైన్స్లో ఉంటుందండి. భారతీ చైన్ అయితే వస్తుంది. పెండెంట్ వచ్చేసరికి చూడండి లక్ష్మీ అమ్మవారి డిజైన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా మనకి పికాక్ డిజైన్ లాగా ఉంటుంది, టెంపుల్ డిజైన్ లాగా ఉందండి. అన్కట్స్లో వస్తాయి స్టోన్స్ అయితే. Ruby combination, white combination, green combination కూడా ఉంటుంది. బీడ్స్ వచ్చేసరికి చూడండి గ్రీన్ బాటిల్ గ్రీన్లో ఉంటాయి బీడ్స్ అయితే. 2 లైన్స్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇక్కడ గోల్డ్ బాల్ అనేది ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. హుక్ కూడా చూసుకోండి ఎంత క్వాలిటీగా ఉందో హుక్ కూడా. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి లెంత్. చక్కగా శారీస్ మీదకి, డ్రెస్సుల మీదకి ఎవరికైనా బాగుంటుందండి. చాలా బాగుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. నల్ల పట్టం కానీ ఏమీ ఉండదు. గోల్డ్ ఫినిష్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మ్యాట్ ఫినిష్లో వస్తుంది. చైన్ వచ్చేసరికి, పెండెంట్ వచ్చేసరికి ఇట్లాగా మెహందీ పాలిష్లో ఉంటుందండి. పికాక్ డిజైన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి అన్కట్స్ అండి. స్టోన్స్ అయితే గ్రీన్, బాటిల్ గ్రీన్ ఉంటుంది. కింద బీడ్స్ కూడా గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. ఇట్లా బుట్టలాగా ఇచ్చేసారు. బుట్టకు కూడా వచ్చేసరికి ఇట్లా ముత్యాలు బీడ్స్ కాంబినేషన్లో ఉంటుంది, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాలు, మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ ఉంటుంది. పైన ఇట్లా కింద వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. బీడ్స్ అయితే సింగిల్ లైన్ ఉంటుంది. చైన్ అయితే అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి. ఎంత కావాలంటే అంత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చక్కగా పార్టీ వేర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుంది శారీస్ మీదకి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, మెహందీ పాలిష్లో ఉంటుంది. ఎంత బాగుందో.
ప్రైస్ వచ్చేసరికి 600 పడుతుందండి. 600 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ డిస్ప్లే అవుతుంది చూడండి ఒకసారి. ఆ నెంబర్కి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, మెహందీ పాలిష్లోనే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా డైమండ్ షేప్లో ఉంటుంది. రూబీ స్టోన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి వైట్ బాల్స్ వస్తాయి. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఉంటుందండి, బీడ్ కాంబినేషను. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారు. సింగిల్ లైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా మిడిల్లో వచ్చేసరికి అండి ఇట్లా రూబీ కాంబినేషన్లో బీడ్ అనేది ఇచ్చారు. స్టెప్ బై స్టెప్ వస్తుంది. హుక్ కూడా చూసుకోండి, మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. క్వాలిటీ కూడా నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూడండి, 80 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. అంతా పార్టీ వేర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 600 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మధ్యాహ్నం అయితే లైవ్ ఉంటుంది, join అవ్వండి. 3:30కి join అవ్వండి. ఫ్రీ గిఫ్ట్స్ అనేవి గెలుచుకోండి. Daily long video, short videos ఉంటాయండి. లైవ్ కూడా ఉంటుంది, join అవ్వండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.